మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్ వీడియోలో మీరు అద్భుతమైన సందేశం తెలుసుకోబోతున్నారు మిత్రులారా. ఎస్, మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుందనే ఒక సత్యాన్ని మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నారు మిత్రులారా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఈ వీడియోలోని అంతర్యం మీకు అర్థం కావాలి అంటే, ఈ సందేశం మీకు మొత్తం తెలియాలంటే ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. దానిని మీ జీవన విధానంలో ఆచరించినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వస్తుంది మిత్రులారా. మీరు సక్సెస్ కావాలంటే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ అలాగే ఆ సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి, విజువలైజేషన్ టెక్నిక్ గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుందని మీరు తెలుసుకుంటున్నప్పుడు మీకు మంచి కావాలా చెడు కావాలా, మీ జీవితంలో మంచి గురించి ఆలోచిస్తారా లేదంటే మీ జీవితంలో చెడు రావాలని ఆలోచిస్తారా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా మంచి రావాలని ఆలోచిస్తారు. ఏమంటారు మిత్రులారా? ప్రతి ఒక్కరు కూడా మంచి కావాలని, మంచి వాళ్ళకి అంతా మంచి జరగాలని ఆలోచిస్తారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మన యొక్క మెదడు అనేది ఏదైతే ఉందో అది ఒక రేడియో ట్రాన్స్మీటర్ లాంటిదని గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఏ అయితే ఆలోచనలు ఇస్తామో వైబ్రేషన్ ద్వారా బయటకు పంపిస్తామో విశ్వం అవే పరిస్థితులని మనకు తిరిగి ఇస్తుందండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు ఒక చెడు ఆలోచనతో మొదలైన రోజును మీరు గుర్తు చేసుకోండి. ఆ రోజు మొత్తం మీకు చెడుగానే సాగుతుంది. మీరు మార్నింగ్ లేవగానే ఏదో దెబ్బ తగిలింది అనుకోండి, ఆ రోజంతా మీరు అదే ఆలోచనతో నాకు ఈ మార్నింగ్ లేవగానే ఈరోజు దెబ్బ తగిలింది, దెబ్బ తగిలింది, దెబ్బ తగిలింది అని అంటూ ఉంటారు కదా. ఆ రోజు ఇంకా మరిన్ని ఏదో రకంగా మీకు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అందుకనే మిత్రులారా, మీరైతే ఏదైతే ఆలోచిస్తారో అలాగే మీ రోజంతా ఉంటుంది. అందుకోసం నెగటివ్ని ఆకర్షించకండి, పాజిటివ్ని ఆకర్షించండి మిత్రులారా. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ఇదే చెప్తుంది మిత్రులారా. మన మనసుకు అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయని తెలుసుకోండి. దానిని conscious mind, sub conscious mind అని అంటారు. మన మైండ్లో, మన మనసులో రెండు మనసులు ఉంటాయండి. ఒకటి కాన్షియస్ మైండ్, రెండు sub conscious mind. Conscious mind అనేది ఆలోచిస్తుంది మిత్రులారా, కానీ అది మన యొక్క ఇన్నర్ మనసు కాదండి. సబ్ కాన్షియస్ మైండ్ అనేది మన యొక్క ఆలోచనలను నిజం చేస్తుంది. ఓకే, కాన్షియస్ మైండ్ అనేది అది నిజం, మనం ఏదైతే థింక్ చేస్తున్నామో దాన్ని ఆచరణలో పెట్టేస్తుంది వెంటనే. కానీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మన ఆలోచనలు నిజం చేస్తున్నప్పుడు, ఓకే మిత్రులారా, అందుకోసమే మంచి మాత్రమే ఆలోచించండి. మీరు సక్సెస్ అవుతారని, మీకు అంతా మంచి జరుగుతుందని విశ్వంపై నమ్మకం ఉంచండి. మీ యొక్క నమ్మకమే మిమ్మల్ని విజేతలను చేస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు నేను పేదవాడిని అని మీరు అనుకుంటే నిజంగా మీరు పేదవాడిలాగానే జీవిస్తారు. నేను ధనవంతుడిని అని మీరు అనుకుంటే మీరు విజేతగా ధనవంతుడిగా ఉంటారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒక విత్తనం నేలలో వేసినప్పుడు అది ఎలా మొలకెత్తుతుందో మీ ఆలోచన అనే విత్తనం కూడా అలాగే మొలకెత్తుతుందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. విశ్వం అనే నెలలో మీ యొక్క ఆలోచన కూడా అలాగే పెరుగుతుందండి. మీరు భూమిలో ఒక విత్తనం పెరిగితే అది ఎలా పెరుగుతుందో మీకు తెలియదు, ఆ రహస్యం మనకు తెలియదు. అలాగే మనం మన ఆలోచన విధానం అనే విత్తనం ఏదైతే ఉందో విశ్వం అనే నెలలో అలాగే పెరుగుతుంది మిత్రులారా. అందుకోసమని మన భావోద్వేగాలను కంట్రోల్ పెట్టుకోవాలి.
కేవలం మిత్రులారా ఆలోచిస్తే సరిపోదండి, కేవలం ఆలోచిస్తే సరిపోదు. కేవలం నాకు డబ్బు కావాలి అని కోరుకుంటే రాదు మిత్రులారా. ఆ డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు మీరు పొందే ఆనందాన్ని, ఫీలింగ్ని మీరు అనుభవించాలి. ఆ ఫీలింగ్స్ అనుభవించాలి. డబ్బు మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారనే దానిని మీరు అనుభవించాలి. మీ దగ్గర ఉన్నదానికి మీరు గ్రాటిట్యూడ్, కృతజ్ఞత తెలపాలి. మనకు ఉన్నదానికి మనం కృతజ్ఞత చూపినప్పుడు విశ్వం మనకు మెచ్చి మనకి ఇంకా ఎక్కువగా ఇస్తుందంటే మిత్రులారా, ఈ సత్యాన్ని తెలుసుకోండి. మీరు ప్రతిరోజు కనీసం 5 విషయాల గురించి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. ప్రతికూలతలను తొలగించండి. భయము, అసూయ, కోపం అనేవి మీ మనసులోకి రానివ్వకండి, మీ జీవితంలోకి రానివ్వకండి. మిత్రులారా, తక్కువ స్థాయి ప్రకంపనలు ఎప్పుడు కూడా నెగటివ్ థింకింగ్ గుర్తుంచుకోండి. తక్కువ స్థాయి ప్రకంపనలు ఏదైతే ఉన్నాయో అవి నెగటివ్ ఆలోచనలు. ఇవి మీకు కావలసిన వాటిని మీ నుంచి దూరం చేస్తాయి అనే సత్యాన్ని మీరు తెలుసుకోండి. మిత్రులారా, మీరు ఆచరణాత్మక పద్ధతుల గురించి తెలుసుకోండి. అంటే మీరు ప్రతిరోజు మీరు సక్సెస్ కావాలి అంటే, మీరు విజయం సాధించాలంటే ఏం చేయాలో వాటి గురించి తెలుసుకోండి. విజువలైజేషన్, ఊహించుకోవడం, అది ఎలా ఊహించుకోవాలి, ఊహించుకోవడం ద్వారా వచ్చే మనకు లాభాలు ఏంటి, వాటిని నేర్చుకొని వాటిని ఆచరణలో పెట్టండి. మిత్రులారా, రోజుకు 5 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ యొక్క లక్ష్యం నెరవేరినట్లు ఊహించుకోండి. అదే మిత్రులారా, అదే మిమ్మల్ని విజేతను చేస్తుందని నమ్మండి. రోజు ఒక 5 నిమిషాలు మీరు అలా చేయలేరు, సైలెంట్గా కూర్చొని 5 నిమిషాలు మీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరికను మీరు సాధించినట్టు ఆ దృశ్యాన్ని స్పష్టంగా చూడండి. అది వచ్చినప్పుడు మీరు ఎట్లయితే సంతోషంగా ఉన్నారో దాన్ని స్పష్టంగా చూడండి మిత్రులారా. దాన్నే విజువలైజేషన్ అంటారు. అంటే మీ జీవితంలో రాకముందే ముందే మీరు దాన్ని అనుభవిస్తున్నారు, అది నిజమయ్యే ఛాన్స్, అవకాశం ఉంది అని చెప్పి పెద్ద పెద్ద మేధావులు చెప్తున్నారు మిత్రులారా. అందుకోసం విజువలైజేషన్ టెక్నిక్ తెలుసుకొని దానిని ఆచరణలో పెట్టండి మిత్రులారా. మీరు ప్రతిరోజు అఫర్మేషన్స్ కూడా చేయండి. అంటే మీరు మాటనే ఒక మాట తూట లాంటిది మిత్రులారా, మాటే మంత్రం అంటారు మిత్రులారా. అందుకోసమని నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను విజయవంతంగా ఉన్నాను వంటి వాక్యాలు పదే పదే చెప్పుకోవడం ద్వారా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా విశ్వానికి వైబ్రేషన్, మీ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మీ యొక్క వైబ్రేషన్ ద్వారా విశ్వంతో కనెక్ట్ అయ్యి మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అందుకోసాన్ని ప్రతిరోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను విజయవంతంగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనుకోండి మిత్రులారా. మీరు ప్రతిరోజు మీరు ఏదైతే చర్య చేస్తారో దాన్నే ప్రేరేపిత చర్య అంటారు మిత్రులారా. అంటే మీరు ఏదైతే ఆలోచిస్తారో మీ ఆలోచనలతో పాటు ఆ దిశగా మీరు అడుగులు వేయడం చాలా ముఖ్యం మిత్రులారా. విశ్వం మీకు దారులు మాత్రమే చూపిస్తుంది. విశ్వం మీకు ఎలా వెళ్ళాలో అనే దారి మాత్రమే చూపిస్తుంది. ఆ దారిలో మీరు వెళ్ళినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అయి తీరుతారు మిత్రులారా. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించండి. మీ జీవితం ఏదో అనుకోకుండా జరిగిపోవడం లేదని గుర్తుంచుకోండి మిత్రులారా. మీ జీవితం ఏదో అనుకోకుండా జరిగిపోవడం లేదండి. మీరే మీ జీవితం యొక్క శిల్పి అని గుర్తుంచుకోండి. అంటే మీ యొక్క ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీ ప్రపంచం మారుతుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీరు ఈ క్షణం నుండి మీ ప్రతికూల ఆలోచనలు వదిలేయండి, అంటే నెగటివ్ ఆలోచనలు వదిలేయండి. విశ్వం మీకు అపరిమితమైన అవకాశాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు దానికి అర్హులని మీరు నమ్మండి. మీ నమ్మకం నిజమవుతుంది మిత్రులారా.
మీ నమ్మకాన్ని నిజమవుతున్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. మీ యొక్క ఆలోచనలు మీ జీవితానికి ఒక ఆకారం ఇస్తాయన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనలు మీ యొక్క జీవితానికి ఒక ఆకారాన్ని ఇస్తాయి, ఒక మంచి హ్యాపీగా ఉండే ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తాయన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. విశ్వం మనల్ని విశ్వం ఎప్పుడు కూడా మనతో నిరంతరం మాట్లాడుతుందంట. అది సంకేతాల ద్వారా కావచ్చు, సందేశాల ద్వారా కావచ్చు, విశ్వం ఎప్పుడు కూడా నిరంతరం మాట్లాడుతుంది. మీకు ఒక మనిషి మాట, ఈరోజు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో విన్న మాటలు మీ ఆలోచన శక్తిని పెంచొచ్చు, మీరు మార్పుకు దారి చూపించవచ్చు. అలా విశ్వం మీకు ఇస్తున్న సందేశంగా మిత్రులారా. మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారంటే అది కాకతాళీయం కాదండి. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఇది కాకతాళీయం కాదు my defence. విశ్వం మీకు ఏదో సందేశం ఈ వీడియో ద్వారా ఇవ్వాలి అనుకుంటుంది కాబట్టి ఈ వీడియో చూపించింది. ఈ వీడియో చూసి మీరు మొత్తం చూసినప్పుడు, ఈ వీడియోలో విన్న మాటలు మీరు ఆచరణలో పెట్టినప్పుడు మీరు సక్సెస్ అయి తీరుతారు మిత్రులారా. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో మీకు మంచి మంచి జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు నెగటివ్గా ఆలోచిస్తే నెగటివ్ జరుగుతుంది. అందుకోసం మిత్రులారా, మీరు ప్రశాంతంగా హ్యాపీగా సంతోషమైన జీవితాన్ని జీవించాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించండి మిత్రులారా. నెగటివ్ ఆలోచనలు దూరం పెట్టండి. మీ యొక్క ఆలోచనలు, మీ మాటలు, మీ క్రియలుగా మారి అవి విశ్వంలోకి వెళ్తాయండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనలు అలాగే మీ మాటలుగా క్రియలుగా మారి విశ్వంలోకి వెళ్తాయండి మిత్రులారా. ఆ విశ్వంలోకి వెళ్ళి వాటిని మీ యొక్క రియాలిటీని సృష్టిస్తాయంట. అందుకోసాన్ని ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు, ధనవంతుడు అవ్వాలని మీరు ఊహించండి, విజువలైజేషన్ చేయండి, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వండి, ఇది వస్తుంది అని నమ్మండి మిత్రులారా. మీ నమ్మకమే మీ యొక్క విజయానికి సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలు ఎప్పుడు కూడా భయము, లోటు అవన్నీ ఉంచకండి. మీ ఆలోచనలో భయము, లోటు ఆలోచనలు అవన్నీ ఉంచకండి. సమస్యలు వస్తాయేమో అని భయపడకండి మిత్రులారా. మీరు సమస్యలు వస్తాయని చెప్పి మీరు అనుకుంటున్నారు కాబట్టి మీ ఆలోచనలో విశ్వం తదవస్తాయని అదే ఇచ్చే ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. అందుకోసం ఏది జరిగినా అంతా నా మంచికి అనుకోండి. మీరు గతాన్ని తవ్వకండి, గతం గురించి ఆలోచించకండి. గతంలో మీరు ఒకవేళ చేసిన పనుల్లో ఫెయిల్ అవుతే కనుక గతం గురించి ఆలోచిస్తూ బాధపడడం అనేది రైట్ కాదు మిత్రులారా. గతం గురించి ఆలోచించకండి. గతం మీరు ఎంత బాధపడ్డా, ఎంత ఆలోచించినా దానికి మీరు తిరిగి తీసుకోలేరు. అందుకోసమని మీరు మీ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించండి, వర్తమానంలో జీవించండి మిత్రులారా. గతం అయిపోయింది కాబట్టి గతం గత అంటారు. గతం నుండి మీరు ఏమీ చేయలేరు కాబట్టి గతంలో మీరు చేసిన పని ద్వారా కావచ్చు, మీరు ఆలోచన విధానం ద్వారా కావచ్చు, ఈరోజు మీరు సఫర్ అవుతున్నారు అనుకుంటే ఇప్పటి నుండి మంచిగా ఆలోచించండి, మంచి ఆలోచన చేయండి. మీకు ఈ ప్రపంచంలో ఖచ్చితంగా ఏదైనా తిరిగి వస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క ఆలోచనలకు చాలా శక్తి ఉంది అన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. అందుకోసాన్ని విశ్వం మనల్ని ఎప్పుడు కూడా ప్రతి క్షణం గమనిస్తున్నట్టు మిత్రులారా. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే మీకు మంచి వస్తుంది, నెగటివ్ ఆలోచిస్తే చెడు వస్తుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. మీ ఆలోచనలు, మీ మాటలు అన్నీ కూడా క్రియలుగా మారి విశ్వంలోకి వెళ్తాయనే సత్యాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మిత్రులారా. మీ ఆలోచనలు భయం లేకుండా చూసుకోండి.
మీ ఆలోచనలో భయం లేకుండా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా అవుతారు. ప్రతిరోజు మీరు అఫర్మేషన్ చేయండి, విజువలైజేషన్ చేయండి. మీరు ఏది కోరుకుంటే అది మీలోనే ఉంది అనే సత్యాన్ని మీరు తెలుసుకోండి. బయట వెతకకండి, ప్రతిరోజు మీ మనసులోనే వెతకండి. పాజిటివ్గా వర్డ్స్ మాట్లాడండి. నేను సక్సెస్ఫుల్ అయ్యాను, నేను సక్సెస్ఫుల్ వ్యక్తిని, thank you universe అనుకోండి. మిత్రులారా, రిపీట్ చేయండి, నేను సక్సెస్ఫుల్ వ్యక్తిని అని రిపీట్ చేయండి ప్రతిరోజు. విశ్వం మీకు సంకేతాలు ఇస్తుంది. ఒక అవకాశం వచ్చినప్పుడు దానిని గుర్తించండి. రోజువారీ అమలు ప్రతిరోజు ప్రతిరోజు అభ్యాసాలు చేయండి. మీరు పాజిటివ్గా ఉండేలా మెడిటేషను, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ఎలా చేయాలి, అలాగే విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి మీరు సక్సెస్ కావాలనుకుంటే వీటిని ఎప్పుడు కూడా అభ్యాసాలుగా నేర్చుకోండి. Learning is earning my dear friends. ఏదైనా కూడా మీరు డబ్బు గురించి లర్నింగ్ చేస్తే డబ్బు వస్తుంది. మీరు ప్రశాంతమైన జీవితం జీవించాలని మీరు నేర్చుకుంటే ప్రశాంతమైన జీవితం వస్తుంది మిత్రులారా. అందుకోసం ప్రతిరోజు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. విశ్వం ఎప్పుడు కూడా మీకు సంకేతాలు ఇస్తుంది అనే సత్యాన్ని మీరు మర్చిపోద్దు మిత్రులారా. మీకు ఒక అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది నిజమయ్యేలా నిజమవుతుంది. అది విశ్వం ఇచ్చిన సంకేతం అని తెలుసుకోండి. మీరు ప్రతిదానికి కృతజ్ఞత చెప్పండి మిత్రులారా. మీకు మంచి మనస్తత్వం ఉన్నవారితో ఉండండి. మీరు సక్సెస్ కావాలంటే ఎప్పుడు కూడా మంచి మనస్తత్వంతో ఉన్నవారితో ఉండండి మిత్రులారా. ఎప్పుడు కూడా మీరు ఎలాంటి వారితో ఫ్రెండ్షిప్ చేయాలంటే ధనవంతులతో ఫ్రెండ్షిప్ చేయడం మంచిదే, కానీ మిత్రులారా దానికంటే మంచిది ఏంటంటే డబ్బు సంపాదించే వారితో, సంపాదించడం నేర్పే వారితో ఫ్రెండ్షిప్ చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, మీరు ధనవంతులతో సోప చేయడం ద్వారా మీకు ఖర్చులు మెయింటెనెన్స్ అవుతాయి కావచ్చు, కానీ మీరు కోటీశ్వరులు కాలేరండి. అలాగే మీకు డబ్బు సంపాదించే వారితో సోప చేస్తే, ఫ్రెండ్షిప్ చేస్తే, వారి మాటలు వింటే, వాళ్ళ పాజిటివ్ మాటలు మీ జీవితాన్ని చేంజ్ చేస్తాయి కదా, మీరు కోటీశ్వరులు అయ్యే ఆలోచన ఉంటుంది, అవకాశం ఉంటుంది మిత్రులారా. అందుకే మీ యొక్క ఆలోచనలు మార్చండి, మీ జీవితాన్ని మార్చుకోండి మిత్రులారా. మీ జీవితంలో ఎప్పుడు కూడా ప్రేమ మరియు ఐక్యత, అందరినీ ప్రేమించడం ఏ అలవాటు చేసుకోండి మిత్రులారా. మీరు సంతోషంగా ఉంటేనే ఏదైనా మీ జీవితంలోకి వస్తుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారండి, వారిని గౌరవించండి. ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు, వారిని గౌరవించండి. మీలో మార్పు సహజంగా వస్తుంది మిత్రులారా, కానీ మార్పు అనేది ఒక్కసారిగా రాదు అనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, కానీ ఆ మార్పు ఒక్కసారిగా రాదండి. ఒకేసారి ఆచరణలో రాదు. మీరు ఒకేసారి చర్య చేసినప్పుడు రాదు మిత్రులారా. కానీ ప్రతిరోజు మీరు 1% మెరుగుపడ్డా కూడా మీ ఆలోచనలు మారితే మీ జీవితం మారుతుందని సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడు రోజు 1% చేంజ్ మీరు మెరుగవ్వండి. అప్పుడు మీ జీవితం ఒక 1 ఇయర్ తర్వాత చూడండి, విశ్వం మీ ప్రయత్నాలకు చాలా సపోర్ట్ చేస్తుందని సత్యాన్ని మీరు తెలుసుకోండి. విశ్వం మీకు పాజిటివ్ ఆలోచనలు కనుక మీ జీవితంలో ఉంటే విశ్వం మీకు ఖచ్చితమైన సపోర్ట్ని ఇస్తుంది మిత్రులారా. మిత్రులారా, మీ యొక్క ఆలోచనలు మార్చడం ద్వారా మీ జీవితం మారుతుంది అనే సత్యాన్ని తెలుసుకొని మీరు కూడా మీ యొక్క ఆలోచనలు మార్చుకొని మీ జీవితాన్ని మార్చుకుంటారని, సంతోషకరమైన జీవితాన్ని మీరు జీవించాలని, మీరు అనుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, మీరు ఆర్థికంగా కానీ ఇంకా మీరు పాజిటివ్ కానీ ఆర్థికంగా కానీ ప్రశాంతమైన జీవితం సాధించాలన్న విషయంలో కానీ ప్రతి విషయంలో మీరు అనుకున్న ప్రతి కోరిక మీది నెరవేరాలని, ఆ విశ్వం చేత ఆశీర్వదించబడి మీరు అనుకున్నది సాధించే శక్తి సామర్థ్యాలు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.